ఇది సిల్వర్ క్లీన్ చేసుకునేది తెప్పించాను, అన్బాక్సింగ్ చేస్తున్నాను. చూడండి ఎలాగుందో, అసలు ఎలా యూజ్ అవుతుందా అని ముందు ఇవే ట్రై చేస్తాను. మిగతా వెండి సామాన్లు అన్నీ తర్వాత. ఇవే సిల్వర్ డిప్ అనమాట, ఇన్స్టెంట్ సిల్వర్ క్లీనర్. చూసారా, బాగా బాగుంటుందనేసి తెప్పించాను. చాలామంది వాడుతున్నారు. ఇది లిక్విడ్ ఇందులో డిప్ చేసేయడం ఎలా ఉంది. లోపల ఇది ఇచ్చాడు కదా, అంటే మళ్ళీ ఒక కానీ బ్లాక్ అయిపోతాయని పెద్ద పెద్ద ఇవన్నీ తేలేదు నేను. కలసం ఇవన్నీ కూడా వెండి. బహుశా చూద్దాం ఇది ఎలా యూజ్ అవుతుందంటే, క్లీన్ చేశాక మళ్ళీ మనకి బ్లాక్ అయిపోతాయేమో అని. మళ్ళీ బ్లాక్ అయిపోతే ఇబ్బంది కదా అని ఫస్ట్ ఇవే ట్రై చేద్దాం అనేసి ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఇందులో ఇది ఇచ్చాడు కదా, ఇందులో వేసి ఎలాగ ముంచేయాలనుకుంటా. ఇది కొంచెం లిక్విడ్ వేద్దాం, ఫస్ట్ ట్రై చేద్దాం. ఏమీ కలపలేదు కదా, ఇంకా కొంచెం వేద్దాం. ఇది వాడుకోవచ్చట, యూజ్ చేసినా కానీ వాడుకోవచ్చట. ఇక చూడండి, మళ్ళీ మళ్ళీ వాడచ్చట. చూద్దాం. వైట్గా వచ్చేస్తాయి అన్నారు. చూసారా, కుంకుమ భరణి ఎంత చాలా సంవత్సరాల నుంచే ఉందన్నమాట, వాడుతున్నాను అనమాట. చూసారా, ఒక 20 సంవత్సరాల నుంచి నాటి కుంకుమ భరణి ఇది చాలా బాగుంటుంది. చూద్దాం, తెల్లగా వస్తే అలాగే ఉంటే తెల్లగా వచ్చి అలాగుంటే పర్వాలేదు. చాలా బాగా వస్తుందండి. ఇగో చూసారా, 2 నిమిషాలు ఒక్క సెకండ్కి ఎంత బాగా వచ్చిందో. అలాగే ఉండాలి మనకి మెరుపు, అలాగే ఉంటే భయం లేకుండా చక్కగా వాడుకోవచ్చు అన్నమాట. చూసారా, బాగుంది కదా. ఇదైతే ఇందులో దూరుతుంది, పడుతుంది బహుశా. ఇందులో ముంచేస్తాను బాబు డైరెక్ట్. చూద్దాం, పట్టట్లేదా? పట్టట్లేదండి. అదిగో, ఓకే, అదిగో బాగా అవుతుంది.
చాలా బాగా యూజ్ అవుతుందండి. వావ్, ఈ మెరుపు అన్నది ఎలాగుంటే ఇంకా బాగుంటుంది మనకి. బ్లాక్ అవ్వకుండా ఉంటే చాలా యూజ్ అవుతున్నట్టే మనకి. తోమి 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 మెరుగులు పెట్టించుకుంటాం కదా ఏదైనా పండగలు వస్తేనే, కొత్త వాటిలో వచ్చేస్తున్నాయి. కానీ అదో రకం స్మెల్ వస్తుంది. ఓకే, కింద గార కూడా కట్టింది వదిలిపోతుంది చూసారా. ఎంత తోమినా కానీ వైట్ వచ్చేది కాదు ఇది. ఓకే, డిప్ చేసేస్తుంటే ఇందులో వచ్చేస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. వావ్, అంతా ఎందుకు వేస్ట్ చేయడం అని నేను ఇలా కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట. కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇలాగే ఉండాలి మనకి మెరుపు. ఇలాగే ఉంటే కనుక ఇంకా మనకి ఎక్కువ లిక్విడ్ వేసి, కానీ చాలా అదో రకం స్మెల్ వస్తుంది. స్పిరిట్ ఏదో అంటారు కదా, అటువంటి స్మెల్ లాగా ఏదో వస్తుంది. కెమికల్స్ ఉంటాయి. మొత్తమే బాగానే వదులుతుంది చూసారా. అక్కడికి మధ్యలోకి ఇక్కడికి ఎంత తేడా ఉందా. నేను మళ్ళీ వీడియో చేస్తాను, ఇది 1 వీక్ పోయాక మళ్ళీ వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ బ్లాక్ అవుతున్నాయా ఇలాగే ఉంటున్నాయా, మొత్తం అన్నీ కూడా పెట్టేయకూడదు. కెమికల్స్ ఉంటాయి కదా, కెమికల్స్ ఉంటాయి బహుశా. లేకుంటే ఇంత వైట్గా ఎలాగొస్తుంది. కుంకుమని కూడా వేసేద్దాం. చాలా బాగా తెల్ల. ఇది కొంచెం బ్రష్తో తోమితే వచ్చేస్తుందేమండి. నేను చేతులు పెట్టడానికి కొంచెం భయపడ్డాను. చిన్నది టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో పెడితే వచ్చేస్తుంది బహుశా మూల మూలనంతా. వావ్, చాలా వైట్గా చక్కగా వచ్చేస్తుందండి. అబ్బా, కుంకుమ మాత్రం భలే వైట్గా వస్తుంది. మనం మెరుగు పెట్టించుకుంటాం కదా, అలాగే వస్తుంది అనమాట. చూసారా, వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే చాలా యూజ్ అవుద్ది అనమాట మన పండగలకి లేడీస్కి. వా, ఎంత తెల్లగా వచ్చింది, కానీ స్మెల్ మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది.
చేతులు పెడితే ఇంకా కొంచెం ఏమైనా అవుతుందని భయపడ్డాను. ఓహో, ఈ లిక్విడ్ మళ్ళీ పారేయక్కర్లేదు, వేరే డబ్బాలో కూడా వేసేసుకోవచ్చు, లేదంటే అందులోనే వేసేయచ్చు. అంటే కొంచెం డస్ట్ వచ్చింది కదా, ఇది విడిగా వేరే డబ్బాలో వేస్తాను, ఇందులో కలపను. ఇంక ఇది మూత పెట్టేద్దాం ప్రస్తుతానికి. ఇది కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఇది మూత పెట్టేసి పక్కనే జాగ్రత్త పెడదాం. వేరే డబ్బాలో వేస్తాను ఆ లిక్విడ్, అందులో పెట్టేసాను. ఇవి మాత్రం చాలా తెల్లగా వచ్చాయి, బ్లాక్ అవ్వకుండా ఉండాలి. సూపర్ అనమాట. ఇంకా బాగుంది. పూర్తి క్లీన్ చేసేస్తాను చూడండి. కానీ అదో రకంగా వచ్చింది, చూద్దాం. ఇక అబ్బో లోపల కూడా చాలా వైట్గా వచ్చిందండి. కుంకుమతోటి కుంకుమ తీసి డైలీ ఇందులోనే ఇస్తాను అనమాట నేను కుంకుమ. డైలీ డైలీ బొట్టు పెట్టుకుంటాను కదా అది. చూద్దాం, ఇలా 2 నిమిషాలు ఉంచేస్తే మొత్తం వదిలిపోద్ది. తర్వాత మంచినీళ్ళతో కడిగేసుకుంటే వావ్, కొత్త కుందుల్లాగా వచ్చేసేయండి. చాలా బాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ లిక్విడ్ ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఇలా వేసా. ఓకే, తెల్లగా వచ్చేసింది చూసారా, బాగుంది. మళ్ళీ బ్లాక్ అవ్వకుండా ఉండాలి మెయిన్ అది. మనకి ఇంకోటి సిల్వర్ క్లీనింగ్ది ఇంకోటి మా పాప తెప్పించుకుంది. అది ఇలా తుడిసి మర్నాడికే బ్లాక్ అయిపోయింది అనమాట. అది క్లాత్ తోట టిష్యూ తోట తుడాలని చెప్పారు, అది తెప్పించాం, మర్నాడికే బ్లాక్ అయిపోయింది అది. ఈ కుంకుమ భరణి ఎప్పుడుదో అనమాట. మా తమ్ముడికి పెళ్ళి అవుతే మూటలో వేసి నాకు ఆడబొచ్చుగా నాకు ఇచ్చిన కుంకుమ భరణి సెంటిమెంట్గా 25 సంవత్సరాలు అవుద్ది, ఒక 20 సంవత్సరాలు అవుద్ది. అది చూడండి ఎలా ఉంగిపోయిందో. ఇది ఎంత ఉంచామన్నమాట మనకి, మన పుట్టింటి నుంచి వచ్చేదంటే మనకి ఇది కదా, ఆడవాళ్ళకి ఉంచుకుంటాం కదా అలా జ్ఞాపకంగా. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా నచ్చితే తెప్పించుకోండి. ఇక చూడండి ఈ మూల మూలనంతా కూడా మనకి వావ్ వదిలిపోతుందండి, చాలా బాగుంది. క్లాత్తో తుడిచేద్దాం. ఇంకా ఇది గారు ఉంది కదా, 2 నిమిషాలు వదిలేద్దాం. బహుశా వెండి కరిగిపోద్దేమో అన్న భయంతో ఏమైనా పాడవుతాయేమో అనేసి శాంపిల్కి 2 వేసా. చూడండి క్లాత్తో తుడిచి చూపిస్తాను. కడిగేసుకోవాలి వాటర్ వేస్ట్, క్లీన్గా వాటర్తో కడిగేసుకుని తుడిచి చూద్దాం.
ఫస్ట్ తెచ్చాను చూడండి, చూద్దాం అసలు. పోతుందండి, చాలా బాగుంది ప్రస్తుతానికి అయితే. బ్లాక్ అవ్వకుండా ఉంటే మనకి పాడవకుండా ఉంటే సరుకులు ఇవి ఫస్ట్ కొంచెం ట్రై చేసుకోవాలి కదా. మొత్తం అన్నీ పెద్ద పెద్దవి వేసేసుకోకూడదు. కలసాలు గట్టా ఉంటాయి కదా మనకి, పెద్ద పెద్ద చెంబులు గట్టా, అవి డైరెక్ట్ పెట్టేయకూడదు. మార్చం కదా అష్టలక్ష్మి చెంబులు అయిన మన గమ్ముని. చిన్నవి అనుకోండి మనకి దీపాలు అవి ఎలాగ బ్లాక్ అవుతాయి మనకి. ఎలా ట్రై చేసుకుంటే ఎక్కడ మరక లేకుండా అయిపోతుంది. ఓ చాలా యూజ్ అయింది బాబా. ఎన్ని రకాలుగా తోమి మూలము అత్తమాను మెరుగు పెట్టించాలంటే ఇంట్లో మగవాళ్ళు తిడతారు, పని పాట లేదంటే అత్తమాన మరి మెరుగు మెరుగు అంటావు అంటారు. షాపింగ్కి వెళ్ళి ఇవ్వాలనుకోండి మనకి వాళ్ళు కరగబెట్టేశారా, కరగబెట్టేస్తారు, అత్తమాను మెరుగులకి ఇస్తేని వెండిపోద్ది అంటూ ఉంటారు ఇంట్లో మగవాళ్ళు. మనకి ఇసుకొస్తుంది. ఇది కనుక మనకు బాగా యూజ్ అవుతాయి, వెండి పాడవకుండా ఉంటే చాలా యూజ్ఫుల్ అనమాట లేడీస్కి. కొంచెం మనం సామాన్లు అన్నీ కొంచెం తెల్లగా ఉంటే మనకు అది ఆనందం కదా పూజ కాడ. నల్లగా ఉంటే కొంచెం అసంత ఏదో కింద ఉంటుంది మనకి, అంత వెలుగు అంటూ ఉండదు మనకి. దొరక కూడా వస్తుందండి, బాగుంది కదా. వాటర్లో వేసేస్తున్నాను కొంచెమే కదా. అయ్యో మంచినీళ్ళు. కానీ స్మెల్ వస్తుంది చూసారా. అయ్యో క్లాత్తో తుడుస్తున్నాను అనమాట, ఇది వేస్ట్ క్లాత్ తోటి. వావ్, మెరుగు పెట్టినట్టే వచ్చేసింది. ఒక 2 నిమిషాలు ఉంచితే ఇక ఈ డాబులు కూడా పోతాయి అన్నమాట. మనకి కొంచెం కొంచెం మూలలు ఉన్నాయి చూసారా, పోతాయి బాస్. ఇంకా 2 నిమిషాలు ఉంచితే వావ్ చాలా బాగుంది, మెరుగెట్టినట్టు వచ్చేసిందండి. వీలైతే ఎవరైనా తెప్పించుకోండి. ఇంకా కుంకుమ భరణి మాకు చాలా బాగా వచ్చేసింది నాకు. అందులోనే మళ్ళీ ఆ లిక్విడ్ ఇంకా పూజ సామాన్లకు వాడకుండా పట్టీలు ఉన్నాయి, కాలు పట్టీలు వేస్తాను, అవి కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
ఇక ఇంకా ఇది మనం దేవుడి ఆటలకి ఉపయోగించలేండి, అందుకే పట్టీలు వేసేస్తున్నాను ఇందులోని. ఇంకా ఈ లిక్విడ్ ఉంది కదా, వీటికి దేవుడి పూజ సామాన్లకి కాలు పట్టీలు ఇగో చూడండి ఎంత నల్లగా అయిపోయినాయో. చూద్దాం, శుభ్రంగా వాష్ చేసుకొని కాలు పెట్టుకుందాం. ఎలాగో కొంచెం మనకి పాడైనా మార్చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగవుతాయి ఇవి తెల్లగా వస్తే మట్టిపోద్ది కదా, చూద్దాం ఇవి ఎలాగొస్తాయో. ఇవి వెండే కదా, మనకి ప్యూర్ వెండే కదా. ఇలాగ వెయ్యనే తెల్లగా వచ్చేస్తున్నాయండి. వీళ్ళు ఇవి చూద్దాం. చూడండి ఎంత బాగున్నాయో. నాకు మాత్రం సూపర్ నచ్చినాయి, కానీ స్మెల్ మాత్రం వస్తున్నాయి. అయ్యో ఎంత వేస్ట్ భలేగా వస్తున్నాయి కదా. ఇవే చేశాను ప్రస్తుతానికి. ఒక వారం రోజులకి ఉంచి చూడండి. ఈ కుంకుమ ఫస్ట్లో ఎంత నల్లగా ఉన్నాయి, ఇప్పుడు ఎంత తెల్లగా వచ్చేసారా, మనం మెరుగు పెట్టినట్టు వచ్చేసినాయి. వావ్, ఇవి ట్రై చేశాను ఇలా వీటితోటి. తర్వాత పెద్దవి ఉన్నాయి, పెద్దవి క్లీన్ చేస్తాను అనమాట. పట్టీలు వేసాను, అవి కూడా చూసేద్దాం. నచ్చితే మాత్రం కంపల్సరీ తెప్పించుకోండి. ఒకసారి మనం చూడడానికి ఎంత ఆనందంగా ఉందో. వావ్, పట్టీలు కూడా మళ్ళీ తెల్లగా వచ్చేసాయి, మట్టి పట్టేసి. చూడండి, ఇది మన కుంకుడుకాయ రసం ఉంటుంది, ఆ టైప్లో వస్తుందండి ఇది. ఒక 2 నిమిషాలు ఉంచితే మొత్తం వెండి వచ్చేద్దాం. ఇది పట్టీలకి వీటికి యూజ్ చేస్తే ఇంకా వేరే డబ్బాలో వేసుకొని మళ్ళీ పనిచేస్తుందట. ఒక వేస్ట్ డబ్బాలో వేరే వేసి ఉంచుకుందా. ఇది ఆల్రెడీ పట్టి ఇరిగిపోయింది అండి. చూద్దాం. వావ్, చాలా తెల్లగా వచ్చింది. మళ్ళీ ఇంకోసారి వేసేద్దాం, ఇంకా మట్టి పోద్ది కదా, నానబెట్టలేదు ఎక్కువ. చాలా బాగా యూజ్ అయింది మొత్తం మీద ఇది. చూసారు పట్టీలు కూడా చూసారా, మనం మెరుగు పెట్టించుకుంటే ఈ ఎనామిల్ అన్నది పోద్ది అనమాట మనకి. మనం పట్టీలు మెరుక్కిస్తాం బయటికి, మెరికిస్తే ఈ ఎనామిల్ పోద్ది మనకి. ఇందులో తోమితే తెల్లగా వచ్చినాయి, కాకపోతే మనకి బ్లాక్ అవ్వకుండా ఉండాలి కొంచెం. వావ్, ఎంత నల్లగా ఉన్నాయి పట్టీలు ఇందాక తోమాక చూసారా. నచ్చితే తెప్పించుకోండి, వాడి చూడండి మీరు, మీకు నచ్చితే వాడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.